ఆయన అమ్మిన వాటి మీద అంతా కన్నుంది పోలీసు వాళ్ళకి.
ప్లాట్లు కావాలి.
ఏ వెంచర్లో ఉన్న మా ప్లాట్లు మాకు కావాలి.
ఏ వెంచర్లో మా ప్లాట్లు కావాలి.
ఏ వెంచర్లో ఉన్న మా ప్లాట్లు మాకు కావాలి. కావాలి కావాలి.
We want justice. We want justice. We want justice. ఇక్కడ ఇక్కడ ఏవైతే ప్లాట్స్ ఉన్నాయో ఇందులో అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలి, చేయాలి, చేయాలి.
కావాలి. కబ్జా కోర్ల నుండి మా ప్లాట్లను రక్షించాలి. కబ్జా కోర్ల నుండి మా ప్లాట్లను
మాకు కావాలి.
ఏ వెంచర్లో ప్లాట్లు మాకు కావాలి.
కావాలి కావాలి మా ప్లాట్లు మాకు కావాలి.
We want justice. We want justice. We want justice. We want justice.
నేను చెప్తున్నాను, ఎయిటీ ఫోర్ నుంచి ఉన్నాయి ఆ ప్లాట్.
Nineteen eighty four నుంచి ఉంటే నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఉన్న యాదగిరికి ఎట్లా వచ్చింది?
చలో ఆయన అక్కడ ఉంది, మనది ఇక్కడ ఉంది. పర్మిషన్ తీసుకుని కమర్షియల్ దాంట్లో ఇచ్చారు. ఇచ్చేస్తామన్నారు ఒక పక్కన, మళ్ళీ ఇంకో పక్కన కొట్టేస్తారు. ఇప్పుడు ఏమైందంటే అసలు మొత్తం వేరే అతను మహేందర్ రెడ్డి వాళ్ళు ఆల్రెడీ మున్సిపల్ పర్మిషన్ వాళ్ళు కాదు, ప్లస్ ఓనర్లు వాళ్ళు ఇచ్చింది ఇదే అంత పక్కా ఉంది. అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ వచ్చి తీసేసుకొని ఇది కే వెంచర్, మిగిలిన వెంచర్ రోడ్ సో రెండు వేల
అటు సైడ్ మరి ఇక్కడ రోడ్ సైడ్ ఆల్రెడీ కొన్ని ఎస్టాబ్లిష్ అయినాయి కదా స్ట్రక్చర్స్.
ఇవి అంటే ఇది ఎట్లా అండి వేసుకున్నారు ఇట్లానే. ఇప్పుడు దీనికి దీనికి మున్సిపల్ పర్మిషన్ కూడా ఇచ్చారు.
వాళ్ళు.
మా పేరెంట్స్ కొన్న ప్లాట్ అండి. ఇప్పుడు మా పేరెంట్స్ అయిపోయింది, ఇప్పుడు నేను తిరుగుతున్నాను ప్లాట్ వెనకాల. ఫార్టీ ఇయర్స్ నుంచి పొజిషన్ లో మేమే ఉంటున్నాము. కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము, రూమ్లు వేసుకున్నాము. కానీ మాకు ఇక్కడ బేసిక్ కమ్యూనిటీస్ అనేది లేదు. రోడ్ లేదు, వాటర్ లేదు, మనకి డ్రైనేజ్ సిస్టమ్ లేదు, కరెంట్ లేదు, ఎటువంటి లేవండి.
కరెంట్ లేదు, మెయిన్ కరెంట్ లేదు.
మున్సిపల్లో మేము ఎప్పుడైనా ఏమైనా అప్లై చేయడానికి వెళ్తే మనకు అక్కడ నుంచి కమిషనర్ సైడ్ నుంచి ఒకటే ఆన్సర్ వస్తుంది, మీది వచ్చేసి సివిల్ సూట్ లో ఉంది అని. ఇక్కడ సివిల్ సూట్ ఉందండి. మేము ఆల్రెడీ మాకు నైన్టీ నైన్ లో మేము కంప్లైంట్ వేసాము. అది మాకు టూ థౌసండ్ ఫోర్టీన్ లో సుప్రీం కోర్టు నుంచి మాకు డైరెక్షన్స్ వచ్చాయి, జడ్జిమెంట్ వచ్చాయి. ఆ జడ్జిమెంట్ కాపీ సబ్మిట్ చేసినా అయినా మేము డిస్ప్యూట్ లో ఉందండి, మేము ఎటువంటి కనెక్షన్స్ మీకు ఇవ్వమని అంటారు. మేము కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నాము, ఇలా మున్సిపల్ వాళ్ళు వస్తున్నారు, గోడలు ఇరగొడుతున్నారని వాళ్ళు రావద్దు, ఎటువంటి ఇంజక్షన్ మనకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కూడా లాస్ట్ నేను కట్టిన గోడ వచ్చి వాళ్ళు కూల్చేశారండి. కూల్చేదానికి టైమింగ్స్ అనేది ఏమి ఉండదు, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చి కూల్చేస్తారు. ఆల్మోస్ట్ నాకు టూ లాక్స్ ఇన్వెస్ట్ అయిందండి. కాంపౌండ్ వాల్ కట్టా, ప్రీకాస్ట్ వాల్ కట్టా, అది కొట్టేసారు. ఇప్పుడు బేస్మెంట్ కట్టా. ప్రతి రోజు వచ్చి చూడాలి మా ఇల్లు ఉందా లేదా, కూల్చేశారా అని. ఎందుకు కూలుస్తున్నారు అంటే కంప్లైంట్ వచ్చింది అన్నారు. కంప్లైంట్ చూపించండి అంటే కంప్లైంట్ ఉండదు. ఎవరు సార్ కంప్లైంట్ ఇచ్చింది అంటే వేరే వాళ్ళ ల్యాండ్ అమ్మా ఇది అన్నారు. వేరే వాళ్ళది ఎవరిది అంటే రెండు వేల రెండులో కొన్నారు, ఎయిటీ ఫోర్ లో కొన్నామండి. మాది చెల్లుతుందా, రెండు వేల రెండు కొన్న వాళ్ళకి చెల్లుతుందా?
ఎయిటీ ఫోర్లోనే.
ఎయిటీ ఫోర్ది నడుస్తుంది కదా సార్. మాది ప్లాట్ అన్నారు, మన దగ్గర జడ్జిమెంట్ ఉంది, వాళ్ళ కోర్టులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు, అన్ని రిజాల్వ్ అయిపోయినాయి. అయినా మళ్ళీ దీన్ని డిస్ప్యూట్ గా చేసి ల్యాండ్ గ్రాబర్స్ ఈ ల్యాండ్ గ్రాబ్ చేసి మళ్ళీ ఇక్కడ అపార్ట్మెంట్స్ కడదామనే ప్లాన్ లో ఉన్నారు. మాకు ఎలా న్యాయం అవుతుంది సార్? మున్సిపల్ ఆఫీషియల్స్కి వెళ్తే వాళ్ళు హెల్ప్ చేయట్లేదు, పోలీస్ దగ్గరికి వెళ్తే పోలీస్ ఏమన్నా సివిల్ డిస్ప్యూట్ మేము ఇన్వాల్వ్ కామంటారు. మళ్ళీ మేము గోడలు ఏమైనా కడితే పోలీస్ ఆఫీషియల్స్ వచ్చి మాకు ఆపుతారు, కట్టద్దు చేయొద్దు అని. నమస్తే అండి, నా పేరు కిరణ్ అండి. నేను ఇక్కడ సతీష్ నగర్ సొసైటీ బౌరంపేట నుంచి మాట్లాడుతున్నానండి. ఇది ఎయిటీ ఫోర్లో అయిందండి లేఅవుట్. మా ఫాదర్ తీసుకున్న ప్లాట్ అండి. ఇక్కడ ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ పొజిషన్లో ఉన్నాము, రూమ్స్ కట్టుకొని ఉంటున్నాము, ఫెన్సింగ్ ఉంది. ప్రజెంట్ ఇక్కడ మనకు బేసిక్ కమ్యూనిటీస్ అనేది ఏమీ లేదండి. డ్రైనేజ్ లేదు, కరెంట్ కనెక్షన్, వాటర్ కనెక్షన్. మనకు మీరు చూస్తుంటే నార్మల్ కరెంట్ పోల్స్ కూడా లేవండి ఇక్కడ. మనం ఇక్కడ ఫెన్సింగ్ వేసిన వెంటనే నెక్స్ట్ డే మున్సిపల్ వాళ్ళు వచ్చి డిమాలిష్ చేసి వెళ్తున్నారండి. నాకు ఇప్పటిదాకా మూడు సార్లు డిమాలిష్ చేశారండి నా సైట్. ఎందుకు డిమాలిష్ చేస్తున్నారంటే సివిల్ డిస్ప్యూట్ లో ఉంది అన్నారు. నైన్టీ నైన్ లో దీని మీద సివిల్ డిస్ప్యూట్ ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ లో సుప్రీం కోర్టు నుంచి మనకు జడ్జ్మెంట్ కూడా వచ్చింది. సతీష్ నగర్ సొసైటీదే ప్లాట్ ఓనర్స్ అది. ల్యాండ్ మాదని వచ్చాక మళ్ళీ రెండు వేల రెండులో వేరే వాళ్ళు కొన్నారు, పద్నాలుగులో వేరే వాళ్ళు కొన్నారు. ధరణిలో ఇది అగ్రికల్చర్ ల్యాండ్ ప్లాట్ లో కాదు అన్నట్టు అలా వస్తూనే ఉందండి. మున్సిపల్ కమిషనర్ గారేమో మాకు ఎటువంటి కనెక్ట్ మన కరెంట్ కనెక్షన్ ఇవ్వట్లేదు, మనకి ఏం ఇవ్వట్లేదండి. ఏమనంటే సివిల్ డిస్ప్యూట్ అని చెప్తున్నారు. ఏం సివిల్ డిస్ప్యూట్ ఉందండి? కోర్టులో చూసుకోండి అన్నారు. కోర్టులో ఏమని వేయాలండి? ఎవరి మీద కేసు వేయాలి? మా ల్యాండ్ అంతా క్లియర్ ఉన్నాక ఎలా ఏమ ఎవరి మీద కేసు వేయమంటారు? మాదంతా క్లియర్ టైటిల్ అండి. మీరు ల్యాండ్ గ్రాబర్స్ చాలా మంది వస్తున్నారు. ఒక్కసారి మనం సైట్ పై
సతీష్ నగర్ అండి. ఇది యాక్చువల్లీ ఎయిటీ ఫోర్లో లేఅవుట్ అయింది. ఎయిటీ ఫోర్ నుంచి నైంటీ ఫైవ్ వరకు ప్లాట్స్ కింద అమ్మినారు. ప్లాట్స్ అమ్మిన తర్వాత అందరు ప్లాట్స్ కొనుక్కున్నారు, ప్లాట్ ఓనర్లు ఉన్నారు, ఎల్ఆర్ఎస్లు కట్టుకున్నారండి. ఈవెన్ కొన్ని డోర్ నెంబర్స్ కూడా తీసుకున్నారు కొందరు మెంబర్స్. ఈ రోజు ఆ తర్వాత ఏమైందంటే టూ థౌజండ్లో వాళ్ళు మళ్ళీ ఎకరాల్లో కన్వర్ట్ చేసి పట్టాదారు పాస్ పాస్బుక్లు దొంగతనంగా ఆర్డీఓ నుంచి తీసుకొని దాన్ని లేఅవుట్ చేసి మళ్ళీ వాళ్ళు ఎకరాల్లో అమ్మినారు. అక్కడి నుంచి డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. ఆ డిస్ప్యూట్ స్టార్ట్ అయినాక మా సతీష్ సొసైటీ అనేది కేసెస్ వేసి అన్ని కేసెస్ కామన్ జడ్జ్మెంట్ వచ్చింది. మూడు కేసెస్ ని కామన్ కలుపుకొని జడ్జ్మెంట్ ఇచ్చి two nought one of nineteen ninety nine two thousand సెవెంటీన్లో సతీష్ నగర్ అనేది మా సొసైటీ అనేది వేసినారు. వేస్తే మా ఫేవర్లో వచ్చింది. ఇవన్నీ ప్లాట్స్ అని క్లియర్గా చెప్పినారు. ఈవెన్ టెనెన్సీ యాక్ట్ ప్రకారం ఛాలెంజ్ చేస్తే అది కూడా మా ఫేవర్లోనే వచ్చింది. టెనెన్సీ యాక్ట్ ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఉండకూడదు అంటే దాన్ని కూడా ఫేవరబుల్ ఫేవరబుల్ ఆర్డర్ మా ఫేవర్లోనే వచ్చింది. ఆ తర్వాత yes thirty eight certificates yes. ఆ తర్వాత మొత్తం మనం మేము తర్వాత ఏమైందంటే మేము సుప్రీంకోర్టు కూడా వెళ్ళినాము. ప్యారలల్ ఇక్కడ థర్టీన్ సిక్స్టీ ఎయిట్ జడ్జిమెంట్ కూడా ఉంది, thirteen sixty eight of two thousand ten, ఇది కూడా మా ఫేవర్లోనే వచ్చింది. ఆర్డీఓ ఏదైతే టూ థౌజండ్లో డాక్యుమెంట్ చేశాడో ఇవన్నీ ఎకరాలు ఎకరాలని ఇచ్చాడో దాన్ని స్ట్రక్ డౌన్ చేసింది. ఇక్కడ క్లియర్గా ఇది కూడా ఉంది, స్ట్రక్ డౌన్ చేసింది. అన్ని క్లియర్గా ఉన్నాయండి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వరకు కూడా వచ్చింది మాకు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమందంటే
మీకు మీ సమస్య ఏంటి?
అదే స్వామి, ఇప్పుడు మేము ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం, కరెంట్ ఇవ్వట్లేదు మాకు. ఇక్కడ వెనకాల ఫారెస్ట్, పాములన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అందరూ. ఓకే, ఫ్యామిలీస్ ఉంటున్నారు ఇక్కడ. ఓకే, ఇక్కడ కరెంట్ ఇవ్వట్లేదు. కరెంట్కి అప్లై చేస్తున్నాము, ల్యాండ్ డిస్ప్యూట్ ఉందని రిజెక్ట్ చేస్తారు. కమిషనర్ గారేమో మాకు ఇస్తామన్నారు. ఇంతకుముందు సురేష్ గారు ఉన్నారు కమిషనర్ గారు ఇక్కడ సైట్.